హలో అండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో ఇష్టంగా ఇష్టపడి తినే పెసరపప్పు చంద్రకాంతుల్ని చేసుకుందాం వచ్చేయండి. ముందుగా నేను ఒక గ్లాస్తో పెసరపప్పుని తీసుకున్నాను. కొంచెం పిడికెడు బియ్యం కూడా తీసుకొని అందులో నానబెట్టుకున్నాను. ఇదిగోండి, చూపిస్తున్న ఈ గ్లాస్తోనే పెసరపప్పుని నానబెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసి కరిగించుకోవాలి. నెయ్యి కరిగాక నేను ముందుగానే కొబ్బరిని తురుము పెట్టుకున్నాను. ఆ కొబ్బరి తురుముని నెయ్యిలో వేసుకోవాలి. కొబ్బరి తురుముని నెయ్యిలో వేసాక దోరగా వేయించుకోవాలి. ఇదిగోండి, ఈ గ్లాస్తోనే పప్పు తీసుకొని నానబెట్టుకున్నాను కదా, అదే గ్లాస్తో షుగర్ తీసుకొని వేసుకోవాలి. గ్లాస్ షుగర్ వేసుకున్నాం కదా, అదే గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ తీసుకొని వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాం కదా, అలానే వీటిని బాగా మరిగించుకోవాలి. ఇదిగోండి, పప్పుని నేను రోట్లో అయితే రుబ్బుకున్నాను. మనం దీనిలో పెసరపప్పుతో పాటు కొద్దిగా పిడికెడు బియ్యం వేసుకుని నానబెట్టుకున్నాం కదా. ఇదిగోండి, వాటర్ అయితే తెరిలిపోతున్నాయి, కొబ్బరి మొత్తం పైకి తేలిపోతుంది. పెసరపప్పుని రుబ్బుకున్నాం కదా, సో కొంచెం తిక్కుగా ఉంది, అందులో కొద్దిగా వాటర్ వేసుకున్నాను మనం వేసేటప్పుడు ఫ్రీగా ఉండడానికి. మనం వేసేటప్పుడు మిక్స్ చేస్తూ ఉండాలి గరిటతో. ఇంకా సిమ్లో పెట్టుకొని అలా మిక్స్ చేస్తూ ఉండాలి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. కొంచెం తిక్కబడ్డాక అందులోనే కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పిండిని వేసుకున్నాక మనం సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. పెసరపప్పు ముద్దని బాగా ఉడికించుకున్నాక కింద ఒక గోనె సంచిని వేసుకొని దానిపైన ఒక కాటన్ క్లాత్ని తడుపుకున్నది వేసుకోవాలి. ఆ కాటన్ క్లాత్ పైన మనం ఉడికించుకున్న పెసరపప్పు ముద్దని వేసుకోవాలి. ఇదంతా చక్కగా కాటన్ క్లాత్ పైన పల్చగా పల్చటి లేయర్ వచ్చేటట్టు మనం మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి.
గిన్నెలో ముద్దనంతా క్లాత్ పైన వేసుకున్నాక ఇలా చేయితో పల్చగా ప్రెస్ చేసుకోవాలి. మనకి ఇక్కడ సన్నటి లేయర్ వచ్చేటట్టు దీన్ని అంతా ప్రెస్ చేసుకోవాలి. దీన్ని క్లాత్ పై స్ప్రెడ్ చేశాక ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్యాన్ కింద ఉంచుకోవాలి ఆరేటట్టు. మనం ఇక్కడ చూపిస్తున్నట్టు ఒక షేప్ వచ్చేటట్టు గరిటతో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ముక్క అనేది విరిగిపోకుండా స్లోగా తీసుకోవాలి. ఇదిగోండి, చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టి అందులో ఆయిల్ పోసుకొని హీట్ అయ్యాక మనం కట్ చేసుకున్న ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. ఒక సైడ్ వేయించుకుంటూ ఇంకొక సైడ్ తిప్పుకుంటూ ఉండాలి. మనకి ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టు వేయించుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వస్తాయి. గరిటతో ప్రెస్ చేసుకుంటే అందులో ఉన్న ఆయిల్ అంతా నూనెలో జారిపోతుంది.
ఈ విధంగా మిగతా వాటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్నాక దీనిపైన ఒక లేయర్లా వస్తుంది. పిల్లలైతే వీటిని ఎంతో ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.